రెండున్నర.
2:30.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళంతా వచ్చేసారు ఫ్రెండ్స్ మన రూమ్కి. మేమైతే ఇప్పుడు అంతరిక్ష ఆడుతున్నాం పుష్ప సినిమా కోసమని వీళ్ళు వచ్చారు మనలో. పుష్ప సినిమాకి అయితే పోతున్నాం, రివ్యూ కూడా చేస్తాం. ఇంకొకటి ఇటు పోదాం అనుకున్నాం కానీ అది ఒకటి క్యాన్సిల్ అయిపోయింది.
Don't worry. No.
Tank Tank bund.
No cancel. పోవాలి.
Tank bund cancel cancel.
కొంచెం పైన అయితే అంతరిక్ష ఆడుతాం. ఫస్ట్ అయితే పోయి చికెన్ ఇట్లా తీసుకొచ్చి
ఏ అది ఇలా ఉంటుంది అనుకో, ఏ అది ఇలా ఉంటుంది అనుకో.
కొంచెం తాగురా మామ, బాగుంటది ఎక్కుతే కదా.
అయితే తీసుకొచ్చి అయితే వండుకొని అయితే పోవాలి. నైట్ 10 o'clockకి షో ఉంది, షోకి అయితే పోయేసి వచ్చేసేయాలి.
మీ అంతరిక్షం ఎట్లా మొదలు పెడతామో చూపెడతాం. మీ అండ్ ఒకటి మరి ఇంకోటి నేను ఎట్లా చేయాలి? కామెడీయా కామెడీయా కామెడీయా?
ఓకేనా?
Okay.
A few moments later.
చూడు.
టైం కూడా చూడు జరా టైం. అరే కాలే వరకు జర పోయిరా, నీకోసం అయిపోయింది. ఉల్లిగడ్డలు వేస్తున్నాం మనం. మన స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ వల్ల ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. మా రూమ్లో ఇదే ఫస్ట్ టైం నేను చికెన్ అంటుడు. ఎప్పుడైనా ఉల్లిగడ్డ అంటుండే.
చూడు.
ఇంకేమన్నా?
ఏ ఇంకిత.
ఇంటికాడిది.
ఏ.
ఏనా?
A few moments later.
కూరనైతే complete కాలేదు. కంప్లీట్ కాకముందుకే మేమైతే స్టవ్ ఆఫ్ చేసి అయితే స్టార్ట్ అయిపోయినాం. 15 నిమిషాలు ఉందనగానే మూవీ చూస్తున్నారు కదా, బండి అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. ఎక్కడైతే మూవీ అయితే ఫస్ట్ ఫ్యూ మినిట్స్ ఉంటుంది కదా, ఎందుకంటే ఫస్ట్లోనే కొంచెం ఏదైనా కాన్సెప్ట్ ఏదో ఒకటి సంథింగ్ పెడతారని ఉంటుంది కదా ఎవరికైనా. మన పోరాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి నేనైతే బండి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. ఇంకొక 15 మినిట్స్ మాత్రమే ఉన్నది. చూడండి ఫుల్ అయిపోయింది మొత్తం టోటల్గా. ఈ థియేటర్కి ఎప్పుడు ఫేమ్ ఉంటుంది, బాగా గిరాకీ అయితే. జనాలు చూడు, చిన్నగా ఫుల్ ఎక్సైట్ అవుతుండు పుష్ప పోతున్నాడు. అయితే ఎంట్రీ ఇస్తాను.
వ్లాగ్ చేస్తారా?
అవసరమా రా? దొరికింది అయితే ఫస్ట్ క్లాస్ దొరికినాయి. 140 రూపీస్ టికెట్. ఎంటర్ అయితే ఇచ్చేసి మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. జనాలు అయితే ఇంకొస్తూనే ఉన్నారు.
స్టార్ట్ అయిపోయింది బాయ్, స్టార్ట్ అయిపోయింది. జనాలు అయితే వస్తూనే ఉన్నారు, లేట్ అయిపోయినట్టు మన లెక్కనే, కానీ మనమైతే కొట్టుకుంటూ వచ్చేసినాం బండి. సో కరెక్ట్ స్క్రీన్ సెంటర్లో కూర్చున్నాం. మీకైతే ఇక్కడ నుంచి అయితే మూవీ స్టార్ట్ అవుతుంది. ఇది ఇంటర్వెల్ సీను. ఇంటర్వెల్ దగ్గరకు వచ్చినప్పుడు అయితే ఒక్కొక్క రేంజ్లో ఉంటుంది, మనమైతే దడ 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 అనిపిస్తుంటుంది. మొత్తం పబ్లిక్ చూడండి. ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది, సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. ఎట్లా కాదురా, గిట్లా
ఇట్లా రాదు మనకు, కాళ్ళు లేవాలి.
ఇట్లా గీదుకోవడం ఇట్లనే కూర్చుంటాడు పెద్ద మనిషి. అక్కడేమో తీసుకుంటున్నాడు చిన్నగాడు, మొత్తం తీసేసుకుంటున్నాడు. ఏ రింగ్స్ తీసుకోరా, ఏదైనా 30. చాలు చాలు చాలు, ఇక మనకు నడరా మనకు చాలు పో. ఏ మాకు చాలు రే చిన్న థమ్స్అప్లు తీసుకో అంతే. ఏ తీసిండ్రు రే, ఒకటి తీసుకోడు, థమ్స్అప్ తీసుకో. దమ్ ఉంటే తీసుకున్నాం థమ్స్అప్లు చూడండి. ఏం కాదు, 10 రూపాయలకు పోతుంది. ఇది ఈ సీన్ అయితే డేంజర్ ఉంటుంది. ఒక్కరి సార్ మనం అస్సలు మాట్లాడుకోవాల్సిన సీన్ అయితే ఇదే. శారీ కట్టిన సీన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మొదలవుతుంది ఈ సీన్. అక్కడ స్టార్ట్ చేసిన యుద్ధం సేమ్ యుద్ధం లెక్కనే ఉంటుంది. అక్కడ మొదలయ్యి అది ఎక్కడనో అవుతుంది. దాని తర్వాతనే మనకైతే సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే అనే సాంగ్ స్టార్ట్ అవుతుంది. ఈ సీన్కి అయితే ఫస్ట్ రోజు నేను పోయినప్పుడు అయితే ఒక్క థియేటర్లో అసలు కూర్చొనే లేరు. మూవీ అయితే అయిపోయింది, బయటకు వచ్చేసినాం. మేమైతే స్టార్ట్ అయిపోయినాం. రివ్యూ కోసం పైన రివ్యూ చేస్తాం. డే కూడా ఎంత పబ్లిక్ చూడండి. ఇన్నే ఉంటాయి కదా మన బండ్లు గార్డెన్. అయితే రూమ్కి అయితే వచ్చేసినాం ఇప్పుడే. ఇగో ఈ 1 గంటల రాత్రికి ఈ గ్లాసుల కోసం మేము వేటాడినాం. మనమైతే రాజుగాంధీ రివ్యూ అడుగుదాం. చెప్పరా రాజు, రివ్యూ ఎట్లుంది?
సినిమా బాగుంది.
ఒక్కొక్క సీను ఒక్కొక్క అది ఏమంటారుగా,
చిన్నోడు చెప్తారు మంచిగా.
ఇలా రా చిన్న రివ్యూ చేద్దాం.
నువ్వు చెప్పాలి.
తిప్పలు చూడ్రి, రాత్రి 2 గంటలకు ఫుడ్ అనుకుంటున్నాం మేము.
2:30
ఒరి అమ్మ, 2:30
2:30.
నైట్ డే అనుకునేరా ఇంత.
AM early morning.
రాజుగాడు.
నాకైతే సినిమా మాత్రం నచ్చింది.
బాలే.
ఇది ఎట్లా వచ్చింది నాకు తెలియదు కానీ పర్లేదు.
సీన్స్ ఏమేమి సీన్స్ ఎక్కడెక్కడ?
ఒక్కొక్క సీన్ గూస్ బంప్స్ వచ్చినాయి.
అబ్బో.
రప్ప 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 ఆ సీట్ పిక్స్ సార్.
చిన్నగా ఏడ్చిండు.
ఏ చి అయ్యో
ఏ
శ్రీవల్లి వల్ల తెలిసిండు. శ్రీవల్లి
శ్రీవల్లి ఊకే నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే ఊకే ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటే మరి మనకు రావాలి ఫీలింగ్స్, మనం ఎటు పోవాలి?
అరే జోకేకరా, నేను చూసిన రే.
అదొక్కటి నాకు చాలా హర్ట్ అయినా అదొక్కటి.
కాదు కాదు, నువ్వు ఎందుకు ఏడ్చినావు చిన్న? నేను చూసిన రే, లాస్ట్ లా ఏడ్చినావు.
ఏడ్చినవా?
ఏ ఏడ్చిండు రే.
పిచ్చోని చేస్తున్నారా మీరు? బాధపడ్డా కానీ ఏడవలే.
హీరో గారి యాక్టింగ్ అట్లా ఎంత ఎట్లుంది?
యాక్టింగ్ చెప్పరు.
ఇంకో నేషనల్ అవార్డు వస్తుంది అంటావా?
కానీ యాక్టింగ్ మాత్రం ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది చూడు, సూపర్. నేను చాలా మార్కులు వేసేస్తాను. పుష్ప పుష్ప డోర్ కొట్టాను, రప్ప డోర్ వేసి గన్ను పట్టుకుని వస్తాడు చూడరా జిమ్ అంటే. ఇంకోటి ఏంటంటే 3 పెట్టుడే 100కి 100 వాళ్ళు మైనస్ పాయింట్ అది.
తప్పు.
ఒక్కొక్క సీన్ ఎలివేషన్స్ ఎట్లుంటాయి తెలుసా, మస్తు ఉంటాయి అమ్మా.
ఆడాడ మంచిగా
ఆ సీన్స్ వచ్చినప్పుడు అయితే మీకైతే అసలు సీట్లలో కూర్చోరు.
అయ్యో తగ్గ.
డైలాగ్ ఏంది? దమ్ముంటే పట్టుకోర షెకావత్, దమ్ముంటే పట్టుకోర షెకావత్. హలో, ఇంతటితో అయితే వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.